ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ పట్టణం నుంచి జైనూర్, కెరమెరి మండలాల మీదుగా ఆసిఫాబాద్ వెళ్లే ప్రధాన రహదారి మరమ్మతులకు నోచుకోవడం లేదు. సంవత్సరాలు గడుస్తున్నా రహదారి పరిస్థితిని పట్టించుకునే నాథుడు లేడు. దీంతో రహదారి ప్రమాదకరంగా మారుతుంది. ఇక్కడి ప్రజలు మహారాష్ట్ర కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రానికి వెళ్లాలన్నా ఇదే ప్రధాన రహదారి కావడంతో రోడ్డుపై వెళ్లే ప్రజలు నరకం చూస్తున్నారు. ఇటీవల కురిసిన వర్షాలతో రహదారి మొత్తం గుంతలమయంగా మారి గుంతల్లో నీళ్లు నిలిచి ఎక్కడ గుంత ఉందో అర్థం కాక రహదారిపై వెళ్లే వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. రహదారిని వెడల్పు చేసి మరమ్మతులు చేపట్టాలని ఇప్పటికే అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఎవరూ స్పందించడం లేదని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి రహదారి కష్టాలు తీర్చాలని ఇక్కడి ప్రజలు కోరుతున్నారు.
దీనికి కారణం గత ప్రభుత్వం రోడ్లను సరిగా రోడ్లు మరమ్మతు వేయకపోవడం, అదేవిధంగా ఎంతో మంది యువతి యువకులు మరి రోడ్ల పైన ఎంతో మంది ప్రజలు ప్రయాణిస్తున్నా కానీ కనీసం కనికారం పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఎనిమిది నెలలైనా కూడా ఈ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు రోడ్ల సమస్యను పరిష్కరించడం లేదు. అదేవిధంగా చూస్తే ఎంతో మంది యువతలు, ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా కూడా కనీసం కనికారం లేకుండా అధికారులు, నిరుద్యోగ ఉద్యోగస్తులు మరియు అధికారులు కనీసం పట్టించుకోకుండా ఈ రోడ్ల సమస్యలను వెంటనే పరిష్కరించి ఆదిలాబాద్ ప్రజలు మరియు ఖానాపూర్ నియోజకవర్గం, ఆసిఫాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యేలను మేము కోరుకున్నది ఒకటే, మాకు గత ఎన్నో సంవత్సరాల నుండి ఈ రోడ్లను పరిష్కరించకపోవడం వలన ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి వెంటనే రోడ్ల సమస్యను పరి పరిష్కరించాలని ఊట్నూరు ఎక్స్ రోడ్ నుండి ఆసిఫాబాద్ వరకు మరియు హస్నాపూర్ ఎక్స్ రోడ్ నుంచి గాదిగూడ వరకు రోడ్లు సరిగా లేవు. ఎంత చూస్తే ఇక్కడ పోతే గుంతలు గుంతలు, మరి గ్రామాలలో మరి మండలాలలో సరిగా రోడ్లు లేకపోవడం చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సమస్య పైన మన ఖానాపూర్ ఎమ్మెల్యే మరియు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే అసెంబ్లీలో ఖచ్చితంగా నిలదీయాలని ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా కనీసం రోడ్ల పరిష్కారం చేయడం లేదు.